Interesting and astonishing fact ఏంటంటే, నేషనల్ సెక్రటరీగా ఉన్న సత్యకుమార్ రాజంపేట ఎంపీ టికెట్ దక్కకుండా చేసి అతను తనకు ఎక్కడా కాంపిటీటర్గా అవుతాడో రేపు పొద్దున ఎలక్ట్ అయితే అని చెప్పి ఉద్దేశంతో, అంటే ఈ బ్లేమ్ ఇది బీజేపీలో ఇంటర్నల్గా జరుగుతున్న బ్లేమ్ గేమ్.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
సీఎం రమేష్ గారు ఆయన్ని చాకచక్యంగా ధర్మవరం పంపించారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా సత్యకుమార్కి పార్టీ జాతీయ కార్యవర్గంలో మంచి సేవ్ ఉంది. He did a lot. ఆయన కేరళ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాడు.
ఓకే.
2-3 సార్లు గట్టి ఆందోళనలో పాల్గొన్నాడు, అరెస్ట్ అయ్యాడు. మంచి నెట్వర్క్ ఉన్నది,
తెలుగుదేశంతో కూడా బాగా నెట్వర్క్ ఉన్నట్టుంది ఆయనకు.
నెట్వర్క్ ఉంది.
ఎక్కువగా వాళ్ళ మీడియా.
కానీ despite all this he could not get Rajampet MP ticket అండి.
హ్మ్. యాహ్!
దాని వెనకాల సీఎం రమేష్ గారి రాజకీయం ఉందనే మాట వస్తుంది
అంటే వాళ్ళ అంతర్గత రాజకీయాలు ఏవో పనిచేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఇప్పుడు పురంధేశ్వరితో పాటు ఎవరు బీజేపీ వాళ్ళు రావడం లేదు అంటే అది చాలా స్పష్టం కదా!
చాలా స్పష్టంగా.
ఇప్పుడు మీరు సేమ్ కేసు సుజనా చౌదరిది. సుజనా చౌదరి ఢిల్లీలో రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి, చక్రం తిప్పి ఇటు కార్పొరేట్ వ్యవహారాలన్నీ తెలిసిన మనిషి విజయవాడ ఎంపీ అవుతాడని ఆయన నిన్న కూడా ఆయన ఎక్కడో ఇంటర్వ్యూ ఇస్తున్నాడు.
అవును,
కానీ తీరా వెళ్ళి విజయవాడ వెస్ట్ అక్కడ పెద్దగా అవకాశాలు లేని చోట ఆయన అభ్యర్థి అయ్యాడు. అంటే సీన్లో ఉండటం కోసం కొనసాగడం తప్ప అక్కడ అంత సీన్ లేదని ఆయనకు పూర్తిగా తెలుసు.
తెలుసు, అర్థమైంది.
అయినా కానీ ఏం చేయలేకపోయారు. అంటే తెలియని తీవ్ర శక్తిలో నడిపిస్తే నడిచి పక్షములని ఏ శక్తులు నడిపించాయి, ఎందుకు ఇలా జరుగుతుంది? సత్యకుమార్ నిజానికి తనకు సొంత మార్గం, ఈ మెయిన్ స్ట్రీమ్ ఢిల్లీ వాళ్ళకు వీళ్ళకు మధ్యలో ఆయన జగన్ సెంట్రిక్గా జగన్ మీద విమర్శలు, ప్రభుత్వం మీద ఫోకస్, ఇక్కడ మీడియాలో కంటే కనపడడం కంటే తెర వెనుక ఆయన పాత్ర చేస్తూ ఉంటారు.
ఢిల్లీ మాత్రం.
హిందూపురాన్ని ఆయన అన్నప్పుడు చాలామంది కూడా ఆశ్చర్యపోయారు. రెండోది విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళకు కూడా దాని మీద ఉంది, చూపు ఉంది.
అవును.
సో ఇవన్నీ మధ్యలో ఆయన్ను మార్చారు ధర్మవరంకు. పెద్ద ప్రాస్పెక్ట్స్ ఒకటేమంటే రాయలసీమ జిల్లాలో ఇన్ జనరల్ వైసీపీ బాగా వస్తుందనేది ఒక ఒపీనియన్. టీడీపీ కొద్దో గొప్ప అవకాశం ఉండే వాటిలో అనంతపురం ముఖ్యమైనది. కానీ అక్కడ కూడా ఈ ఎన్డీఏ ఇది వచ్చి కుదరని బుడకని వంటలాగా ఇది కుదరని పొత్తు వల్ల, పొసగని పొత్తు వల్ల చాలా అవకాశాలు పోయాయి అనిపిస్తుంది. ఖచ్చితంగా చాలా శక్తులు పనిచేసాయి. మరి ఆయనే రేపు వచ్చి చెప్పాలి, ఎందుకంటే మామూలు వాళ్ళకంటే భిన్నంగా ఆఫ్ బీట్గా మాట్లాడుతూ ఉంటాడు కదా సత్యకుమార్.
అవును.
మరి తన సీటు ఎందుకు రాలేదు ఏంటి, ఆయన he should
And latest update from Delhi అంటే ఏంటంటే సార్, ఈ అనపర్తి క్యాండిడేట్ని మార్చే విషయంలో పురంధరేశ్వరి గారు ప్లేస్ చేసిన వ్యవహారాన్ని అరుణ్ సింగ్ గారు జేపీ నడ్డా గారి ముందు ప్రవేశపెడితే ఆయన చికాకు పడ్డారట. ఏంటిది తేపకి క్యాండిడేట్స్ మార్చడం మన పార్టీ కల్చర్లో లేదు, కొత్తది అలవాటు చేయమాకండి, తేపకి నేను ఈ విషయాన్ని అమిత్ షా నోటీస్లో పెట్టి డిస్టర్బ్ చేయలేను, స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేయలేను. అంటే ఒక ప్రాంతీయ పార్టీలో ఉండే లుకలుకలు ఒక జాతీయ పార్టీ రాష్ట్ర శాఖలో కనపడటం. బహుశా BJP వ్యవహారాల్లో అక్రాస్ the country ఇంత ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత రసాభాస వేరే చోట్ల కనిపించట్లేదు సార్.
yeah
కారణం ఏమేంటుంది?
రెండు కారణాలు. ఒకటి, బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో సొంతంగా పునాది పెద్దగా లేకపోవటం, ఉన్నంతలో ఏదో చేద్దాంలేనే రాజకీయ స్ఫూర్తి ఉన్న నాయకత్వానికి లేకపోవటం. లేకపోయినా ముఖ్యంగా ఇక్కడ చాలా రోజుల నుంచి ఏం చెప్తూ వచ్చారు, పురంధేశ్వరి కాంగ్రెస్ యూపీలో మంత్రిగా ఉన్నారు, ఇంకా వయసు కూడా దీన్ని సీనియారిటీని బట్టి చూసినా ఈసారి ఎన్నికైతే మంత్రి అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పురంధేశ్వరి అనే ఆమె పోటీ చేయాలి, అది చెయ్యాలి అంటే తెలుగుదేశం మద్దతు ఉండాలనే ఆలోచనలో ఉన్నారు. అందుకోసమే చంద్రబాబుతో అది వరకు ఉన్న వైరుధ్యాలు కూడా కొంచెం పరిష్కారం చేసుకొని వెళ్ళారు.
అని పక్కన పెట్టి
15 ఏళ్ల తర్వాత మేము మాట్లాడాము, 15 ఏళ్ళు 20 ఏళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ ఛానల్ ఇంటర్వ్యూలో చాలా ప్రముఖంగా ప్రకటించారు. సో వాళ్ళు అంతగా తగ్గారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ సిద్ధాంతం వీళ్ళు ఎక్కువగా అమలు చేశారు నిజం చెప్పాలంటే.
అదే తమను తాము తగ్గించుకున్నారు.
కానీ అయిన తర్వాత ఏమైందంటే ఢిల్లీ పెద్దలు అంటే బీజేపీ పెద్దలు ఆమెను చేసినప్పుడు ఎన్టీఆర్ కుమార్తె గుడ్ will వస్తుంది. రెండోది నిన్న ఇంటర్వ్యూలోనే ఇంకొక ఆయన కూడా చెప్తున్నాడు కదా, రాజ్యసభ స్థానం ముద్రగడ పద్మనాభానికి ఇచ్చి బీజేపీ వైపు తిప్పుకోవాలనుకున్నాడు.
అవును,
పవన్ ప్రయత్నించి విఫలమైన కాపు కార్డు ముందు బీజేపీ ఉపయోగించాలనుకుంది. పవన్తో పొత్తు పెట్టుకొని కాపు కార్డు ఉపయోగించి పురంధేశ్వరి ద్వారా ఆ లాబీని కూడా దగ్గర చేసుకొని రాష్ట్రంలో ఒక మేజర్ రోల్ ప్లే చేయాలని వాళ్ళు బయలుదేరారు. చంద్రబాబు ఎలాగో బలహీనపడ్డాడు కాబట్టి ఆ స్థానంలో మనం కొన్ని రాష్ట్రాల్లో వచ్చినట్టు రావచ్చని, కానీ దాన్ని ఫాయిల్ చేయడంలో పురంధేశ్వరిని ఉపయోగించుకుంది తెలుగుదేశం అనే అభిప్రాయం వాళ్ళకు బలంగా ఉంది బీజేపీకి. వాళ్ళు బహుశా ఎన్నికలు ఇవి అయిపోయిన తర్వాత తొందరగానే ఏదో చర్య తీసుకోవటం కూడా జరుగుతుంది.
పురంధరేశ్వరి నాయకత్వం మీద.
ఆమె నాయకత్వం మీద ఆమె నియమించడం కూడా చాలా ప్రత్యేక పరిస్థితుల్లో చాలా ఉత్కంఠ దీని మధ్యలో జరిగింది. వచ్చిన తర్వాత ఆమె చేసింది కూడా ఏం లేదు. ఆమె ఎప్పుడు ఢిల్లీతో లైజానింగ్ కూడా చాలా తక్కువ, రెండుసార్లు ఆ పక్కన కూర్చొని మాట్లాడడం తప్ప మా పురంధేశ్వరి చెప్తారన్న మాట వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు. అందుకని బీజేపీ పరిస్థితి అంటే ముందే ఏదో బాగాలేదు, ఆ తర్వాత పడిసెం కూడా పట్టింది అన్నట్టుగా రాష్ట్రంలో ఉన్నదే కొంచెం బీజేపీ అయితే దానికి కూడా ఈ పద్ధతుల వల్ల, అంటే కనీసమైన కొన్ని పద్ధతులు అండి, ఏ పార్టీ అయినా ఏ విధానమైనా అవి పాటించకపోవడం వల్ల, తెరచాటు రాజకీయాల వల్ల, తర్వాత అప్రకటిత హిడెన్ అజెండా అంటుంటాం కదా మామూలుగా, రహస్య అజెండా, ప్రచ్ఛన్న అజెండా.
మినిమం.
మామూలుగా బీజేపీకి ప్రచ్ఛన్న అజెండా ఉందని వామపక్షాలు కానీ లౌకిక వీళ్ళు ఆరోపిస్తూ ఉంటారు వ్యతిరేక పార్టీలు.
అవును,
ఇక్కడ బీజేపీలో ప్రచ్ఛన్న అజెండా, బీజేపీలోనే ఒక ప్రచ్ఛన్న అజెండా చిన్నమ్మ ద్వారా వచ్చింది అనే సందేహం ఆ పార్టీ టాప్ టు బాటం ఉంది.
బాటం ఉందండి.
అది దానికి ఆమె ఇప్పుడు ఏమి చేయలేరు. అందుకనే మీరు చూస్తే నిన్న కూడా ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పర్యటనలు అంటున్నారు, కానీ అవి మూడు పార్టీల పర్యటనలు అనే పరిస్థితి లేదు. అక్కడ ఎవరో స్థానిక అభ్యర్థి వచ్చి నిలబడినా లాంఛనంగా మొక్కుబడిగా తప్ప మూడు పార్టీలు సమాన ప్రాతిపదిక మీద ఈ ప్రచారాలు ఏమీ జరగడం లేదు. ఆ రెండు పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఏదో పంచపాండవులు అంటే మంచం కొలవాళ్ళే ముగ్గురు అని నలుగురు అని ముగ్గురిని చూపించి 2 వేయబోయి 0 చుట్టాడు అన్నట్టుగా ఇప్పుడు ఏమైంది, మూడు పార్టీల్లో బీజేపీ పెద్దగా ఉండదు, రెండు పార్టీల్లో పవన్ కళ్యాణ్ ఉంటాడు, కానీ అన్నీ చంద్రబాబు గారు చేస్తారు, అన్నీ చంద్రబాబు గారి కోసమేనా, చంద్రబాబు గారే రావాలి అంటుంటాడు.
నలుగురు నలుగురు అని చెప్పి ముగ్గురిని చూపించడం,
ఆ విధంగా తనను తాను తగ్గించుకొని లేకుండా చేసుకొని ఆల్మోస్ట్ చంద్రబాబు చంద్రబాబు అంటుంటాడు. సో ఇప్పుడు ఎన్డీఏ అంటే ఏపీ వరకు కర్త కర్మ క్రియ చంద్రబాబు నాయుడు అన్నట్టు తయారైంది. అలానే ఆయన ఏమైనా పెద్ద చొరవ తీసుకొని చూద్దామంటే వాళ్ళ పార్టీలో సీనియర్లు వాళ్ళందరూ కూడా దూరం అయ్యి ఇవన్నీ ఉన్న ఒక పరిస్థితి. సో అలా ఎన్డీఏ బయలుదేరినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి లేదా పెట్టుకున్నటువంటి అంచనాకు చిత్రణకు వాస్తవానికి పూర్తిగా తలకిందులైపోయింది. పైగా ఎవరు ఎజెండా లేదు. ఇప్పుడు మీకు ఒక చాలా ఆసక్తికరమైన చెప్తాను. పవన్ కళ్యాణ్ నిన్న సభలో సిపిఎస్ గురించి, కాంట్రిబ్యూటరీ పెన్షన్ కాదు ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి నేను మాట్లాడి ఏదో ఒకటి చేస్తానంటాడు.
పెన్షన్ స్కీమ్
మోడీ గారు కదా చెప్పలేదు. వాళ్ళ ప్రణాళికలో ఉందా? లేదు. పోనీ పురంధేశ్వరి చెప్పారా? లేదు. చంద్రబాబు చెప్పాడా? లేదు. వీళ్ళు ఎవరు చెప్పండి పవన్ కళ్యాణ్ ఎలా చేస్తారండి?
అంటే బీజేపీ ఏమన్నా రూట్ మ్యాప్ ఇచ్చిందేమో సార్ ముందు రమ్మంటాను.
నేను అదే ఇది మాట మ్యాపే, రూట్ మ్యాప్ ఏం లేదు దీంట్లో. బీజేపీ రూట్ మ్యాప్ అనేవాళ్ళు బీజేపీ రూట్ మ్యాప్లో లేనివన్నీ ఎలా తెస్తున్నారు? పోనీ బాబు గారిని మీరు అనుసరిస్తున్నారు అనుకుంటే బాబు గారు కూడా చెప్పండి, మీరు ఎలా చెప్తున్నారు? మూడోది ముఖ్యమైనది, ఆయన మాట్లాడిన తర్వాత పోనీ చంద్రబాబు అన్న పవన్ చెప్పింది నేను ఆలోచిస్తానని చెప్పాడు, అది కూడా లేదు. అది నేను అన్నిటికంటే అండి
అంటే ఎవరు చెప్పాలనుకుంది వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోతున్నారు,
మీడియా వ్యక్తిగా నేను ఎప్పుడు ఒక్క సూత్రం మటుకు తప్పకుండా పాటిస్తానండి. మనకు ఉన్నది చెప్పవచ్చు, తెలియకపోతే తెలియదని చెప్పవచ్చు, తెలిస్తే చెప్పవచ్చు, వ్యతిరేకించవచ్చు, అనుకూలించవచ్చు. కానీ సాధ్యం కానిది, జరగనిది, లేనిది చెప్పకూడదు, అనవసరం.
చెప్పడం అనవసరం.
అది ప్రజలను పక్కదోవ పట్టించకూడదు. నిజం చెప్పకపోతే మనం భ్రమలు పెట్టకూడదు. ఇప్పుడు మధ్యతరగతి ఉద్యోగులు వీళ్ళ మీద కొంత ఆశ పెట్టుకున్నారు అనుకుందాం, వాళ్ళ కోసమే కదా మీరు చెప్తున్నారు. మరి అమ్మ చంద్రబాబు చెప్పట్లేదా? ఆ డబ్బులు అవన్నీ ఎవరు చూడాలి?